ఇప్పుడు న్యూస్ లైన్స్ చూద్దాం. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన జగన్ మాజీ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి లీలలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. రెండు వేల ఒకటిలో మాఫియా డాన్ అబూ సలేం ప్రియురాలు నటి మోనికా బేడీకి కర్నూలులో తప్పుడు రెసిడెన్సీ సర్టిఫికేట్ జారీ చేశారు. అదే సర్టిఫికేట్తో పాస్పోర్ట్ సంపాదించి విదేశాలకు అబూ సలేం, మోనికా బేడీ చెక్కేశారు. ఆ తప్పుడు ధ్రువపత్రాన్ని నాటి కర్నూలు తహసీల్దార్గా ఉన్నటువంటి ఈ కృష్ణమోహన్ రెడ్డి జారీ చేశారు. అప్పట్లో రెవెన్యూ ఇన్స్పెక్టర్పై కేసు కూడా నమోదైంది. కృష్ణమోహన్ రెడ్డిని ప్రాసిక్యూషన్ విట్నెస్గా కూడా అప్పటి విచారణ అధికారులు చూపించారు. అయితే తాజాగా కృష్ణమోహన్ రెడ్డి వ్యవహారం సోషల్ మీడియాలో హల్చలవుతోంది. రైట్, మనం చూసాం ఏపీ లిక్కర్ కేసుకి సంబంధించి కూడా మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, అదేవిధంగా జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఏ విధంగా కీలకంగా ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. విచారణ ఇవన్నీ మనం చూస్తూ వచ్చాం. ప్రస్తుతం ఒక్కొక్కటిగా కృష్ణమోహన్ రెడ్డి లీలలు బయటకు వస్తూ ఉన్నాయి. దీనిపై పూర్తి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, తప్పుడు ధ్రువపత్రాలు ఇవ్వడంలో కూడా సిద్ధహస్తులా కనిపిస్తున్నారు కృష్ణమోహన్ రెడ్డి. ఏంటి ఒక్కొక్క లీలలు బయటకు వస్తూ ఉన్నాయి, ఎలా చూడాలి?
రైట్ చందు, మొత్తానికి మనకు గుర్తు ఉండే ఉంటుంది, గతంలో కర్నూలుకి సంబంధించి మోనికా బేడి ఎవరైతే అప్పట్లో అండర్ వరల్డ్ డాన్గా ఉన్నటువంటి ఆయన ఉన్నారో, సో ఆయనకి ఆమె అప్పట్లో ఒక ఆమె ప్రేయసి. సో ఈ నేపథ్యంలోనే కర్నూలు నుంచి ఈ ఏదైతే ఈ మోస్ట్ వాంటెడ్ డాన్ అయినటువంటి అబు సలేం అనుకుంటాను, సో ఆయనకు సంబంధించి ఆయన వెళ్ళడానికి అంటే విదేశాలకు వెళ్ళడానికి అవసరమైనటువంటి ఒక తప్పుడు పాస్పోర్ట్ తయారు చేసుకున్నారు. ఈ అబు సలేంతో పాటు ఆయన ప్రేయసి అయినటువంటి ప్రియురాలైనటువంటి నటి మోనికా బేడీకి సంబంధించి. సో కర్నూలులో వీళ్ళు ఉన్నట్టు ఒక తప్పుడు ధ్రువపత్రాన్ని క్రియేట్ చేసుకొని చాలా కాలంగా ఉన్నారని చెప్పి చూపించుకొని దాన్ని పెట్టుకొని హైదరాబాద్లో ఒక పాస్పోర్ట్ తీసుకొని పాస్పోర్ట్ తోటి వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోయారు. సో విదేశాల్లో వాళ్ళని అరెస్ట్ చేసి విచారణ చేసిన సందర్భంలో అనేక రకాలైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో భాగంగానే అప్పట్లో వీళ్ళకి ఎవరిచ్చారు అంటే ఈ తప్పుడు ధ్రువపత్రం ఎవరిచ్చారు అంటే వీళ్ళ నివాస ధ్రువపత్రం అనేది చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళు కర్నూలు నివాసం ఉన్నప్పుడు ఉన్నట్టు ఎవరు ఈ ధ్రువపత్రం ఇచ్చారు అనే దాని మీద పోలీసులు విచారణ జరిపితే విస్తుపోయేటటువంటి వాస్తవాలు వెలుగు చూసినటువంటి పరిస్థితి. రెండు వేల ఒకటి ఏప్రిల్ తొమ్మిదవ తేదీన సనా మాలిక్ కమల్ అనేటటువంటి పేరుతోటి ఈ మోనికా బేడీకి ఆమె పేరును తప్పుగా మార్చి, అంతేకాకుండా ఆమె అడ్రస్ని అక్కడే కర్నూలులో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో అంటే బాబు గౌండా స్ట్రీట్ కర్నూలులో ఉన్నట్టు కూడా ఒక తప్పుడు ధ్రువపత్రం తయారు చేసి ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే దానికి సంబంధించి ఇప్పుడు కొన్ని అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. సో అప్పుడే ఇది చాలా సంచలనమైనటువంటి కేసు. ఆ అప్పట్లో భారీ ఎత్తున దీని మీద ప్రచారం కూడా జరిగింది. అయితే అప్పుడు సోషల్ మీడియా లేదు కాబట్టి వాస్తవాలు ఎవరికి తెలియదు. అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి కొన్ని వివరాలు బయటకు వస్తున్నాయి. ఏంటి అంటే ప్రస్తుతం లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా పనిచేసినటువంటి ఎవరైతే కృష్ణమోహన్ రెడ్డి ఉన్నారో సో ఆయనకు సంబంధించి ఈ వ్యవహారంతో ఆయనకి లింకులు ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే అప్పట్లో ఆ మోనికా బేడీకి ఈ కృష్ణమోహన్ రెడ్డి కర్నూలు తహసీల్దార్గా ఉన్నట్టు సందర్భంలో, అప్పుడు కర్నూలు ఎంఆర్ఓ అయినా, సో ఎంఆర్ఓగా ఉన్నట్టు సందర్భంలోనే ఆయన ఆ తప్పుడు ధృవపత్రం ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే అప్పట్లో ఆ కేసులో ఈయన ఇన్వాల్వ్ కాకుండా, అంటే ఆ కేసు నుంచి తప్పించుకునేందుకు అప్పట్లో ఉన్నటువంటి ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ని అందులో నిందితుడిగా చేర్చారు. తర్వాత ఆ కేసు ఏమైందనేది అది తర్వాత విషయం. అయితే కృష్ణమోహన్ రెడ్డి ఎంఆర్ఓగా ఉన్నట్టు సందర్భంలోనే అండర్ వరల్డ్ మాఫియా డాన్ ప్రేయసికే ఏకంగా తప్పుడు నివాస ధృవపత్రాన్ని ఇచ్చినటువంటి సిచ్యువేషన్. సో అప్పట్లో ఆయన ఎంఆర్ఓగా ఉన్నారు. అందుకే నేను ఏం చేశారంటే పీడబ్ల్యూ నాకు తెలిసి ఫైవ్ ట్వెల్వ్లో పెట్టారు. అంటే ఏదైతే ప్రాసిక్యూషన్ విట్నెస్ అంటాం, సో దాంట్లో ఈయన ఒక విట్నెస్గా పెట్టినటువంటి పరిస్థితి. సో ఈ విధంగా కృష్ణమోహన్ రెడ్డి లీలలో ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈయనకు సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఇది హల్చల్ అవుతుంది. ఏంటి అంటే ఈయన అప్పట్లో అండర్ వరల్డ్ మాఫియా డాన్లకే తప్పుడు ధృవపత్రాలు ఇచ్చేసినటువంటి నేర్పరితనం ఉన్నటువంటి వ్యక్తి. సో ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఇక ఈయన ఎంత సిద్ధహస్తుడు అనేటటువంటి దాని మీద భారీ ఎత్తున కూడా ప్రచారం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. So Prime nine news screen మీద కూడా చూడొచ్చు మనం ఆ కేసుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అవి. అప్పట్లో జరిగినటువంటి ఆ కేసు ఆ సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి కేసు ఫైల్ రికార్డ్ అది. సో అందులో స్పష్టంగా ఉంది. అందులో ఏదైతే పీడబ్ల్యూ ఫైవ్గా అనుకుంటాను ఆయన ఉన్నారు. సో ఉన్నటువంటి దాన్ని కూడా మనం చూడొచ్చు అక్కడ. అందులో చూస్తే స్పష్టంగా తెలుస్తుంది కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించిన వ్యవహారం ఏంటి అనేది. సో ఈ విధంగా కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి ఏకంగా అండర్వరల్డ్ మాఫియా డాన్లకే నివాస ధ్రువపత్రాలు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో కాబట్టి ఇప్పుడు ఇతనికి ఉన్నటువంటి పరిస్థితి ఇది, ఇతనికి ఇంకా కూడా వాళ్ళతో పరిచయాలు ఉన్నాయేమో అనేటువంటి అనుమానం కలుగుతుందని చెప్పి సోషల్ మీడియాలో కొంతమంది ప్రచారం చేస్తారు. అది అవునా కదా అనేది పక్కన పెడితే, సో ఈ విధమైనటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి అని చెప్పేసి భారీ ఎత్తున అయితే ప్రచారం చేస్తున్న పరిస్థితి. సో లిక్కర్ స్కామ్లో కూడా అంత సిద్ధహస్తుడేనా అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. చందు,
రాజు, ఓఎస్డి అంటే ఒక సీఎంకి ఎంత కీలకంగా ఉంటారు, ఎంత సన్నిహితంగా ఉంటారు మనందరం కూడా చూసాం గతంలో. అంటే ఇలాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి నియమించుకోవడం పట్ల ప్రస్తుతం సోషల్ మీడియాలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, ఎలాంటి డిస్కషన్ జరుగుతోంది?
అంటే వాస్తవంగా అయితే ఈయన కృష్ణమోహన్ రెడ్డి వైఎస్ ఫ్యామిలీకి చాలా నమ్మిన బంట. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నాకు తెలిసి ఈయన వచ్చేసి అప్పట్లో పులివెందుల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పేసి రాజశేఖర రెడ్డి ఒకటి అక్కడ ఏర్పాటు చేస్తారు పులివెందుల అభివృద్ధి చేయడం కోసం. దానికి నాకు తెలిసి ఈయన్ని అప్పట్లో స్పెషల్ ఆఫీసర్ కూడా వేసినటువంటి సిచ్యువేషన్. ఆ తర్వాత స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ ఆయన ఆయన రిటైర్డ్ అయ్యేటటువంటి సమయానికి నాకు తెలిసి స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా రిటైర్డ్ అయ్యారు అనుకుంటాను, అంటే ఆర్డీఓ స్థాయి అటు ఇటుగా. సో ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని ఏరికోరి ఐదు సంవత్సరాల పాటు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి తన ఓఎస్డీగా నియమించుకున్న పరిస్థితి. సో ఓఎస్డీగా నియమించుకునేటప్పుడు వాళ్ళ గుణగణాలు కూడా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి కావాల్సినటువంటి వ్యక్తి ఇక్కడ ఇంపార్టెంట్. సో వాళ్ళ గణగుణాలతో మనకు సంబంధం లేదు, వాళ్ళకు ఉన్నటువంటి గత చరిత్రతో సంబంధం లేదు, వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళ తెలివితేటలతో సంబంధం లేదు, మన మన మనవడైతే చాలు మనకు ఏ విధంగా సపోర్ట్ చేస్తాడు అనే ఉద్దేశంతోనే అప్పుడు ఈయన ఓఎస్డీగా తెచ్చుకుని ఐదేళ్ల పాటు ఈయన చెప్పిందే వేదం, చేసిందే శాసనం ఇక్కడ సీఎంఓలో. సో ఈయన దాటుకొని పోలేనటువంటి పరిస్థితి. సో కాబట్టి ఈయనకు సంబంధించి గతానికి సంబంధించింది ఒక్కటొక్కటి కూడా వెలుగులోకి వస్తున్న పరిస్థితి. అంటే under ground under world mafia డాన్కే ఈయన నివాస ధ్రువపత్రాలు ఇచ్చినటువంటి చరిత్ర కలిగినటువంటి ఒక మాజీ తహసీల్దార్ ఈయన. మరి అంత చేసినోడు లిక్కర్ స్కామ్లు ఇంకా ఏ స్థాయిలో సపోర్ట్ చేసి ఉంటారు, ఆ డబ్బుని ఏ విధంగా ఏదైతే హవాలా ధోరణుల ద్వారా దీన్ని చేసి ఉండొచ్చు, అంతేకాకుండా మనీ లాండరింగ్ ఎలా జరిగి ఉంటుంది అనేటటువంటి దాని మీద ఇప్పుడు ఈ కేసును లింక్ పెట్టుకుని చాలామంది కూడా ప్రచారం చేస్తున్నారు. సో ఆ కోణంలో కూడా విచారిస్తే వాస్తవాలు వెలుగు చూసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతుంది. Chandu.
Right Raju, thank you for the updates.